అందరికీ శివానుభవం. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ ఏమవుతుందంటే, ఇప్పుడు మద్యం తాగే వాళ్ళు మాల వేపిస్తున్నారు బలవంతన వాళ్ళకి, ఇంట్లో వాళ్ళు లేకుంటే దోస్తులు వాళ్ళ అన్న తమ్ములు ఎవరో ఒకరు వేపిస్తున్నారు కాబట్టి అది వాళ్ళు తట్టుకోలేక ఈరోజు మద్యం సేవించడం జరుగుతుంది దీక్షలో ఉండి. దయచేసి అలాంటి చేయరాదు శివ. ఈ దీక్షలు ఏంటంటే నీకు ఏదున్నా భగవంతుని సేవలో నువ్వు ఉంటే అవన్నీ కూడా మానుకోవడానికి అవకాశం ఉంటుంది. నువ్వు భగవంతుని సేవ, ఆయన సేవకి, ఆయన కృపకి పాత్ర కానప్పుడు దానికి నువ్వు వర్తించవు శివ. ఎందుకంటే నీ మైండ్ అనేది మొత్తం ఆ రుద్రాక్షమాల నీ మెడలో పడిన తర్వాత ఇవన్నిటిని దూరం ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే గుట్కాలు వేస్తున్నారు. మొన్న ఎక్కడో జడ్చర్ల దగ్గర ఏదో పల్లెటూరు, భూత్పూర్ దగ్గర ఒక పల్లెటూరు అంట. ఆ పల్లెటూరులో ఒక స్వామి గుట్కలు తింటూ కనిపించాడంట శివస్వాములకి. అలా కనిపిస్తే ఈ శివమాలకి చాలా నింద చేసినట్టయితే శివ, మీకు వేయాలనుకుంటేనే మనసు పూర్తిగా భగవంతుని సేవ చేయండి, భగవంతుని దీక్ష చేయండి. బలవంతంగా వేయించి మీ దగ్గర మీరు గుట్కలు తింటారు, సిగరెట్ తాగుతారు, మద్యం చేయిస్తారు అనేది కాదు శివ. ఇదేంటంటే మన శివ దీక్షలో ఇలాంటి నియమాలు ఎక్కడ కూడా లేవు. ఓన్లీ ఒక పూటనే దీక్ష చేయాలి, అలాంటివి మాత్రమే ఉన్నాయి. దయచేసి ఇలాంటివి ఎవరూ చేయరాదని చెప్పేసి ఆ శివయ్యని నేను కోరుకుంటున్నాను. ఇట్లే భక్త మహా ప్రజలకు కూడా కోరుతున్నాను, దయచేసి మీరు బలవంతన ఎవరికి కూడా మాలలు వేయించకండి. ఇలాంటి మద్యం చేయించే వాళ్ళని కొద్దిగా మీరు కంట్రోల్గా ఉంటే గురుస్వాములు కూడా ప్రత్యేకత గురుస్వాములకి ప్రతి సన్నిధానం కానీ ప్రతి గుడి గురుస్వాములకు కూడా చెప్తున్నాము. అలాంటి వాళ్ళు ఉంటే ముందస్తు భవిష్యత్తులో మనం ఏంటంటే ముందస్తు భవిష్యత్తులో వాళ్ళకి చెప్పి ఒక వారం రోజుల ముందు మనకు చెప్పి ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి శివదీక్ష నియమాలు ఇలా ఉంటామని చెప్పేసి వాళ్ళకి మాలాధారణ చేయాలని కోరుకుంటున్నాను శివ. దయచేసి ఇలాంటివి ఇకపైన జరగకుండా చూసుకుందాము. ఈ శివదీక్ష మనం ఎన్ని సంవత్సరాలు వేసినాము కూడా మనని అంటారు. ఇప్పుడు ఆ కన్యాస్వామి తప్పు చేసిందనుకో, ఆ కన్యాస్వామి తప్పు చేయడంలో గురుస్వామిని అంటారు శివ. దయచేసి ఇలాంటివి జరగనికుండా చూడాలని చెప్పేసి ప్రతి ఒక్క గురుస్వామిని వేడుకుంటున్నాను. ఓం నమః శివాయ.